Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ముందుగా ఒక ముదిరిన కొబ్బరికాయ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకున్నానండి. అది వేడెక్కాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక థర్టీ గ్రామ్స్ ఇంచి ఎండుమిర్చి తీసుకున్నానండి. అవి కూడా వేసుకుంటున్నాను. అవి దోరగా బాగా వేగాలండి. మరీ మార్చేసుకోకండి, కొంచెం దోరగా వేగగానే తీసేసేయండి, గట్టి పడుతుంది కాయ అప్పుడు. ఇదిగోండి అలా వేగా చూడండి, అలాగే వేగా కదా అది తీసుకుంటున్నానండి. ఒక టూ మినిట్స్ అయితే సరిపోద్దండి, బాగా అలా వేగిపోతాయి. మీకు కారం ఎంత మీకు కారం చూసుకొని వేసుకోండి. మాకైతే ఆ కారం మేము తింటాము, అందుకని వేసుకుంటున్నామండి. ఒకవేళ మీరు ఇంకా తగ్గించి వేసుకుంటారంటే వేసుకోండి. అదే కళాయిలో ఒక స్పూను జీలకర్ర అండి, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు అండి. అవి అవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలండి బాగా. అది కూడా దోరగా వేగాక ఇప్పుడు అందులోనే రెండు రెమ్మల కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నానండి. అలాగే ఒక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. చూడండి, అది కూడా బాగా వేగాలి. ఇప్పుడు కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుంటున్నాను. ఆ కొబ్బరికాయ అంతా అలా తురిమేసి పెట్టుకున్నాను, అది కూడా వేస్తున్నామండి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ పచ్చడి రుబ్బి పెట్టుకున్నాక అప్పుడు వేసుకోవచ్చు. ఇది కొబ్బరి కూడా ఒక ఫైవ్ మినిట్స్ వేగిపోతే సరిపోద్దండి. చూడండి, అలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆ మాత్రం అయితే సరిపోతుందండి. ఆఫ్ చేసుకున్నాను. ఒకసారి మిక్సీ జార్ తీసుకున్నానండి. ముందుగా ఎండుమిర్చి బాగా చల్లారయ్యేవి, అవి కూడా వేసి పొడి చేసుకుంటున్నాను ముందు. ఇందులో కొన్ని ఎండుమిర్చి పక్కన పెట్టుకున్నానండి పోపు వేసుకోవడానికి. పోపు వేసుకోవడానికి మిగతా కొన్ని ఎండుమిర్చి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది కొంచెం పొడి చేసుకుంటానండి. చూడండి ఎలా పొడి అయింది కదా. ఫస్ట్ బాగా పొడి చేసి పెట్టుకోవాలి. అదే జార్లో నుంచి వేయించిన కొబ్బరిని కూడా చల్లారాక అది కూడా వేసుకోవాలండి. చల్లారాలండి, వేడిగా మాత్రం వేయకండి, బాగా కొంచెం చల్లారాలి. ఇదిగోండి చల్లారిపోయింది, అది కూడా పేస్ట్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి ఇలాగా ఎక్కువ పలచగా కాకుండా ఆ మాత్రం ముద్దలాగా ఉంటే సరిపోద్ది. అది కూడా వేయించుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కళాయిని పెట్టుకుంటున్నాను. మళ్ళీ పోపు వేసుకోవాలి కదండి. ఇది ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి, పోపుకి వేసుకోండి. అలాగే ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, అది కూడా ఫ్రై అయ్యాక జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఒక నాలుగు నాలుగు వెల్లుల్లి దంచి వేసుకుంటున్నాను. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక స్పూను ఆవాలు కూడా వేసుకుంటున్నానండి. అవి చిటపట్లాడాక ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుంటున్నాను లాస్ట్లో. చూడండి అవి వేసుకుంటున్నానండి. బాగా ఇది కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం పచ్చడి వేసుకోవాలండి. పేస్ట్ చేసుకుని పచ్చడి ఉంది కదా, అది కూడా వేసుకుంటాం. ఇంకొండి పచ్చడి అంతా వేసుకొని అది దగ్గర పడేంత వరకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎండుమిర్చితో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి అలా దగ్గర పడాలండి, కొంచెం అలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ రుచి చూసుకున్నాను, సాల్ట్ సరిపోయిందో లేదని. నాకైతే సరిపోలేదని మళ్ళీ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా బాగా దగ్గర పడిందండి, ఆపేసాను స్టవ్ కూడా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పచ్చడి అంతా దాంట్లో వేసుకుంటున్నానండి. పోపు కూడా నేను కొంచెం తీసి పక్కన పెట్టుకున్నానండి డెకరేషన్ చేసుకోవడం కోసం. ఇంకొంచెం పచ్చడి అంతా వేసుకుంటున్నాను, అంతా బౌల్లో వేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకొంచెం పోపు తీసి వే పక్కన పెట్టాను కదండి, ఆ పోపు కూడా పైన అలా వేసుకున్నాను. చూడండి ఎంత బాగుంటుందో కండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒక ఒక ఫైవ్ డేస్ అయితే అలాగ వస్తుందండి. మీరు బయట వదిలేసినా కూడా పచ్చడి బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఎండుమిర్చితో? పచ్చిమిర్చితో కదండి, ఎండుమిర్చితో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి మీకు ఇంకా రైస్లో కూడా పెట్టుకొని చూపిస్తానండి. ఒక వేడివేడిగా అన్నం ఒక రెండు గరిటెలు పెట్టుకున్నాక చక్కగా దాంట్లో పచ్చడి కూడా వేసుకొని చూడండి, అలా పచ్చడి వేసుకుని దానిపైన నెయ్యి పోసుకొని బాగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి, చూస్తూ ఉండండి. ఇదిగోండి మీకోసం కూడా కలిపి ముద్ద పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.